తాజాగా విద్యార్థులకు ఒక గుడ్ న్యూస్ చెప్పింది ప్రభుత్వం. ఎందుకంటే ఇప్పుడు చిన్నారుల్లో ఎక్కువగా వాళ్ళు ఇబ్బంది పడేది ఏంటంటే పుస్తకాల మోత. ఆ పుస్తకాల సంచులను భుజాలకు వేసుకొని నడవలేక నడవలేక ఆ బ్యాగులతో చాలా ఇబ్బందులు పడుతూ ఉంటారు, చూస్తూ ఉంటాం. ఏంటి 1వ తరగతి, 2వ తరగతి, 5వ తరగతి చదివే పిల్లలకు కూడా బస్తాడు పుస్తకాలు. ఆ పుస్తకాలు తీసుకెళ్ళి ఏం చదువుతారో ఏం రాస్తారో ఎవరికి అర్థం కాదు. కానీ ఆ భుజాలు వాసిపోతూ ఉంటాయి, ఆ వీపులు వాసిపోతూ ఉంటాయి, అవి మోసుకెళ్ళలేక. బస్సుల్లో వెళ్ళేవాళ్ళు, ప్రైవేట్ స్కూల్లో వెళ్ళే వాళ్ళకి కూడా ఆ బాధలు ఉంటుంది. ఇంకా గవర్నమెంట్ స్కూళ్ళకి నడుచుకుంటే వెళ్ళే వాళ్ళు, సైకిల్ మీద వెళ్ళే వాళ్ళకైతే ఆ ఇబ్బందులు మరీ దారుణంగా ఉంటుంది. ఇటువంటి వాళ్ళందరికీ ప్రభుత్వం ఓ గుడ్ న్యూస్ అయితే చెప్పింది. ఇక ఆ పుస్తకాల బరువును తగ్గించబోతోంది. వచ్చే విద్యా సంవత్సరం నుంచి విద్యార్థులకు పుస్తకాల బరువు తగ్గించడానికి పాఠశాల విద్యాశాఖ ఒక ప్రణాళిక అయితే రూపొందించింది. సెమిస్టర్ల వారీగా ఇప్పుడు అన్నింటినీ కలిపి ఒకే పాఠ్య పుస్తకంగా తీసుకురాబోతున్నారు. ఇప్పుడు ఒక్కో సెమిస్టర్కి ఒక్కో బుక్ ఉంటుంది, ఒక్కో టెక్స్ట్ బుక్ ఉంటుంది, ఒక్కో నోట్ బుక్ ఉంటుంది, మళ్ళీ ఎగ్జామ్స్ దగ్గరికి వచ్చినట్టు దానికి ఒక క్వశ్చన్ బ్యాంక్ ఉంటుంది, గైడ్స్ రకరకాలు ఉంటాయి. ఇప్పుడు అవన్నీ కాకుండా మొత్తం అన్ని సబ్జెక్టులకు కలిపి ఒకే పాఠ్య పుస్తకం, ఒక సెమిస్టర్కి ఒకటేనంట, ఇంకో సెమిస్టర్కి ఇంకోటి. ఒక రకంగా ఇది చాలా వరకు. అలాగే వర్క్ బుక్ కూడా ఒకటే ఉంటుందట, మొత్తం అన్నింటికీ కలిపి తగ్గించేస్తున్నారు. ఇప్పటికే కాలేజీ పిల్లలకి ఇప్పుడు టెక్స్ట్ బుక్లు ఏమి లేవు, నోట్బుక్లు ఎలాగా ఉంటాయనుకోండి, మొత్తం పీడిఎఫ్లు వచ్చేస్తున్నాయి. వాళ్ళు ఒక వాట్సాప్ గ్రూపు చేసేసి అందులో యాడ్ చేసేసి మొత్తం పీడిఎఫ్లు పంపించేస్తున్నారు. అవి చూసి రాసేసుకోమంటున్నారు. ప్రతి ఒక్కరికి ఇప్పుడు మొబైల్ ఉంటుంది కాబట్టి, లేదంటే దానికోసమైనా స్మార్ట్ మొబైల్ కొనుక్కుంటున్నారు, వాట్సాప్లో ఉన్నారు కాబట్టి. అంటే టెక్నాలజీని ఇంతలా వాడేస్తున్నారు. ఒక రకంగా వాళ్ళకి తగ్గింది పుస్తకాల బాధ, మోసే బాధ. కానీ ఇవి 1 నుంచి 5వ తరగతి చదివే వాళ్ళకి మాత్రం తప్పట్లేదు కాబట్టి వాళ్ళని దృష్టిలో పెట్టుకొని తాజాగా ప్రభుత్వం తీసుకున్న నిర్ణయం సెమిస్టర్ల వారీగా ఒకే పుస్తకం తీసుకురాబోతున్నారు. ఇది పాఠశాల విద్యాశాఖ అధికారులకు వచ్చే ఏడాది నుంచి అమలు చేయబోతున్నారట. ఇది అంటే రేపు అకాడమిక్ ఇయర్ నుంచే, ఇంకా వచ్చే అకాడమిక్ ఇయర్ నుంచి అమలు చేయబోతున్నారు. నిజంగా విద్యార్థులకి గుడ్ న్యూసే. ఇంకా ఈ బరువులు, ఈ మోతలు అయితే తప్పుతాయి.